బాధాకరమైన విషయం ఏంటంటే, ఎంత బాధ అంటే ఇది, శంకర్ ఆయన కేసు గురించి మాట్లాడతలేను కానీ నేను, ఎందుకంటే ఇప్పుడు ఆయన కేసు ఏమో ఆయన మీద రేప్ కేసు పెట్టి జైలు వేసిండు. అయితే ఆయన మీద రేప్ కేసు పెట్టి జైలు వేసిండు కానీ పాపం ఆయన ఛానల్ లేకుండా చేసి పడేసిండ్లే, ఛానల్ లేకుండా చేసి పడేసిండ్లు. ఆయన ఎట్లా చేసి పడేసిండ్లు అంటే, ఎంత చిన్న పాయింట్ పట్టుకొని ఆయన ఛానల్ లేపేసింది తెలుసా. ఇది జూబ్లీహిల్స్లో శంకర్ ఛానల్ మీద ఒక కేసు అయింది. ఎప్పుడైంది ఇది? ఏడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు అయింది. ఏం సెక్షన్ల కింద అయింది? One ninety six, three fifty two, three fifty three B N S సెక్షన్ల కింద అయింది. అయితే ఇందులో శంకర్ చేసిన, ఒక్క రెండు నిమిషాలు చేస్తాను చెప్పి, ఒక్క రెండు నిమిషాలు. ఇందులో శంకర్ చేసిన నేరం ఏంటంటే, ఇందులో శంకర్ చేసిన నేరం ఏంటంటే ఇక్కడ వీళ్ళు రాసుకొచ్చిండ్రు ఒక రెండు ఒక రెండు హెడ్ హెడ్లైన్స్ పెట్టిండు శంకర్. ఏంటిదంటే ఒకటి, సోయిలేని ముఖ్యమంత్రి అండ్ ముఖ్యమంత్రి మానసిక పరిస్థితిపై డౌటు, ఈ రెండు తమ్నేల్స్లో పెట్టిండట. ఈ రెండు తమ్నేల్స్లో పెట్టిండు. ఈ రెండు తమ్నేల్స్లో పెట్టడం వల్ల ఈ ఏడవ తారీఖు రాత్రి ఆ శంకర్ ఆఫీసు జూబ్లీహిల్స్లో ఉంటుందట. ఆ శంకర్ ఆఫీస్కి వెళ్ళి ఇరవై ఐదు సిస్టాలు సీజ్ చేసి పడేసాను. ఇరవై ఐదు సిస్టాలు అంటే ఇరవై ఐదు కంప్యూటర్లు అంటే ఇరవై ఐదు లక్షల రూపాయల సామాన్లు సీజ్ చేసి పట్టుకొని పోయిండ్రు. ఎవరు? బంజారా హిల్స్ పోలీస్ వారు పట్టుకొని పోయిండ్రు. ఇప్పుడు ఛానల్ లేదు, అది ఆగిపోయింది మొత్తం. స్క్రీన్ కూడా తీసుకుపోయిండు, కెమెరాలు కూడా తీసుకుపోయిండు. ఆ రోజు దగ్గర దగ్గర ఏడు ఎనిమిది ఏడున్నరకు ఒక పదిహేను ఇరవై మంది పోలీసు వారు ఆ జైలు నుండి శంకర్ని తీసుకొని వచ్చి ఆ ఆఫీస్లో అందరి ఫోన్లు తీసుకొని రాత్రి ఎనిమిది నుంచి దగ్గర దగ్గర పదకొండు గంటల పాటు ఆ మొత్తం ఒక రెక్కీ నిర్వహించి ఆ లోపల ఏమన్నా ఉన్నాయా అని చూసి పైనుండి ఆర్డర్స్ రాగానే ఈ ఇరవై ఐదు కంప్యూటర్సు మడత పెట్టుకొని సాక్కా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టాను. దీని మీద మాట్లాడే జర్నలిస్టులు కరువైంది, దీని మీద మాట్లాడే పొలిటీషియన్స్ కరువు అయిపోయింది, దీని మీద మాట్లాడే మానవతావాదులు కరువు అయిపోయింది, వీని మీద మాట్లాడే ప్రజాస్వామికవాదులు కూడా కరువు అయిపోయింది. ఎందుకంటే ఫస్ట్ ఆయన ఏం చేసిండ్రు, రేప్ కేసు నెపంతో లోపల వేసిండ్రు. రేప్ కేసు అనే వరకు పాపం అందరూ అమ్మాయి వైపే ఓ సానుభూతి వస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా మనం ఏం నిందించలేం నిజానికి.
ఇప్పుడు మొత్తం దొంగగా, మొత్తం శంకర్ని దొంగగా మనం చూస్తున్నాం. ఎందుకంటే అమ్మాయికి ఎప్పుడు కానీ ఒక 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 సున్నితమైన అంశం కాబట్టి అమ్మాయిని ఏమనలేం. ఎందుకంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయం, అది మనం దాంట్లో ఏమాత్రం మాట్లాడుకోవద్దు. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న విషయం కాబట్టి దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడుకోవద్దు. కాకపోతే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే సోయి లేని ముఖ్యమంత్రి ఒకటిను, ముఖ్యమంత్రి గారి మానసిక పరిస్థితిపై డౌటు అనే రెండు తమ్నేల వల్ల ముప్పై లక్షల రూపాయల విలువ చేసే ఆఫీస్ క్లోజ్ చేసి పడేసాను. ముప్పై లక్షల విలువ చేసే ఆఫీసును క్లోజ్ చేశాను. మొన్న కొందరు మా జర్నలిస్ట్ మిత్రులు రఘు కావచ్చు, వైఆర్టీవీ రంజిత్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకో కొంతమంది యూట్యూబర్స్ ఈ మధ్య న్యూస్ విశ్లేషణ చేసే మిత్రులు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళంతా కలిసి మొన్న తెలంగాణ జర్నలిస్టు అసోసియేషన్ అని ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. నన్ను ఆహ్వానించింది కానీ నేను రాను అని చెప్పిన. ఎందుకంటే మతవాదుల మధ్య నేను ఉండలేను అని చెప్పిన. ఎందుకంటే జర్నలిస్టులు అనేవాళ్ళు ఒక మతాన్ని హైలైట్ చేస్తూ ఇంకో మతాన్ని దూషిస్తూ ఈ ప్రజల మధ్య కావచ్చు, ఈ విశ్వాసంతో ఉండే భక్తుల మధ్య కావచ్చు, ఈ భావోద్వేగాలను పెంచి వాళ్ళు వాళ్ళు తన్నుకునేటట్టు చేయొద్దు. ఒక విషయం జరిగినప్పుడు ఆ విషయం మీద అనాలిసిస్ చేయాలి తప్పించి ప్రతినిత్యం ఇంకో మతం మీద విద్వేషం లాగా చెప్పకూడదు. కాబట్టి అందులో కొందరు మతవాదులు ఉన్నారు కాబట్టి నేను ఆ వేదిక మీద ఉండలేము, మేమే ఒక సపరేట్ వింగు పెట్టుకుంటామనేది కూడా చెప్పిన. మరి ఇప్పుడు తెలంగాణ డిజిటల్ మీడియా జర్నలిస్టులను పెట్టుకున్న మిత్రులు ఎందుకు ఎవరు స్పందిస్తలేరు? మొన్ననే కదా మీరు ఒక ఇరవై మంది మీరు కలుసుకున్నారు, బాడీని కూడా ఏర్పాటు చేసుకున్నారు, కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంటే అక్కడ మిత్రుడు ఆ గిరీష్ దారమోని మీద ఒక పెద్ద దాడి జరిగింది. ఆ దాడిని కూడా మనం ఖండించినాం. ఆ మిత్రుని వైపున కూడా మనం కొంత మాట్లాడినాం. గిరీష్ దారమోని మీద దాడి జరగడం అత్యంత అత్యంత హేయమైన చర్యే. అది గిరీష్ దారమోని మీద జరిగినా, ఇంకొకరి మీద జరిగినా, ఇంకొకరి మీద జరిగినా అది అది నేరమే. అది తప్ప తప్పకుండా దాన్ని శిక్షించడమే, ఖండించడమే. కాకపోతే ఒక ఆఫీస్ ఆఫీస్నే లేపేసిండు కదా. ఒక ఆఫ్ దగ్గర దగ్గర ఇప్పుడు శంకర్ ఛానల్లో ఒక ఇరవై మందికి లైఫ్, ప్రతి నెల ఒక ఇరవై మందికి శాలరీలు ఇచ్చేవాడట ఆయన. మన నుండి ఒక మిత్రుడు ఇరవై మందికి, ఇరవై కుటుంబాలకు శాలరీలు ఇస్తున్నాడు అంటే మనం సంతోషపడాలి. నిజానికి మనం సంతోషపడాలి నిజంగా. అదే కదా మనకు కావాల్సింది. ఒక బీసీ బిడ్డ, ఒక గౌడ బిడ్డ. ఏది గౌడ సమాజం ఎక్కడ? గౌడ మంత్రి గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు, ఏం చేస్తున్నారు?
బీసీల కోసం నేను కొట్లాడుతున్నా అని గొంతు చించుకొని మాట్లాడే మల్లన్న ఎక్కడ? ఎక్కడ మల్లన్న? ఎమ్మెల్సీ మల్ల, నీ ఆఫీస్ మీద కూడా దాడులు జరిగినాయి కదా మరి. కానీ ఇంత పెద్ద ఎత్తున దాడి అయితే నీ ఆఫీస్ మీద జరగలేదు కదా. శంకర్ మీద కావచ్చు, Chiluka Praveen మీద కావచ్చు, ప్రాణం తీయాలని చూసినంత దాడి మల్లన్న మీద ఎప్పుడు జరగలే. మల్లన్నదంతా మీడియా ముందు సోప్ టాపే, ఎప్పుడైనా మీద ఒక దెబ్బ పడ్డది లేదు, ఏం లేదు. కానీ ఈరోజు శంకర్ కుటుంబం అనాథగా మిగిలింది. శంకర్ ఆఫీసు మొత్తం ఎత్తుకపోయిండు. శంకర్ ఆఫీసులో జాబులు చేసే ఇరవై మంది ఉద్యోగస్తులు ఉన్న పలంగా రోడ్డు మీద పడ్డారు. మరి దీన్ని ఏ జర్నలిస్ట్ సంఘం మాట్లాడాలి? సరే, ముఖ్యమంత్రి గారి మీద సోయి లేని ముఖ్యమంత్రి అని పెట్టిండ్లు అంటే దానికి ఒక నోటీస్ పంపవచ్చు. ఒక నోటీస్ పంపించి దీని మీద నువ్వు ఏమిస్తావు వివరణ అని అడగొచ్చు. పైగా ఆయన ఇప్పుడు ప్రస్తుతం జైల్లోనే ఉన్నాడు. ముఖ్యమంత్రి గారి మానసిక పరిస్థితి మీద డౌట్ అంటే కూడా మీరు ఒక కేసు పెట్టుకోవచ్చు, ఒక నోటీసు పంపవచ్చు, దాని మీద మీరు చర్యలు తీసుకోవచ్చు, కాదంటలేము. కానీ ము ఇరవై ముప్పై కంప్యూటర్లు ఎత్తుకపోయే అధికారం మీకు ఎవరిచ్చింది? మీకు ఏ రాజ్యాంగం కల్పించింది? రోజు మీరు మీరు ఇష్టానుసారంగా తిట్టుకుంటారు. మీరు మీ వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూస్తూ నువ్వు పలానా హీరోయిన్ తోటి తిరగలేదని ఒకరు అంటారు, నువ్వు పలానా హీరోయిన్ తోటి తిరగలేదని ఒకరు అనుకుంటారు. ఇంత నీచాతి నీచంగా మీరు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటారు. న్యూస్ అనాలిసిస్లో భాగంగా అప్పుడున్న భావోద్వేగాలను బట్టి, అప్పుడున్న మా సందర్భాన్ని బట్టి, అప్పుడున్న విషయాన్ని బట్టి ఒక మాట అటో ఇటో జారితే మాత్రం చిన్న వ్యక్తులు కాబట్టి వీళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి మనం. చిన్న వ్యక్తులు కావచ్చు, వీళ్ళని మొత్తం ఇప్పుడు పాతాళానికి దొక్కేయాలి మనం. ఇంత కుట్రతోటి ప్రభుత్వాలు నడుపుతుంటే ప్రజల వైపున నిలబడి మాట్లాడే మాకు ఏది భద్రత, మాకు ఏది భరోసా? ప్రతిపక్షమేమో కిక్కురు మనకుంటున్నది, బీజేపీ ఏమో సప్పుడు చేయదు. ఎందుకంటే శంకర్ మీద ఓ ముద్ర పడ్డది, బీఆర్ఎస్ జర్నలిస్ట్ అనే ముద్ర పడ్డది. ఇంకా న్యాయం నా మీద కూడా పడ్డది. తుడిపేసుకునే ప్రయత్నం చేసిన తుడిపేసుకునే ప్రయత్నం చేసిన నేను మళ్ళీ చెప్తున్నా, నాకు ఎవ్వడు ఒక్క రూపాయి పీకిచ్చేటోడు లేడు, ఇవ్వడు కూడా నాకు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వీడికంటూ ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉన్నది, ఎటు పోవాలో ఎటు నడవాలో, ఏ వేదిక ఎక్కాలో, ఏ వేదిక మీద ఎక్కి పోరాడాలో వానికి ఒక స్పష్టత ఉన్నది. కాబట్టి వాడిని మనం ముట్టుకోకూడదు, వాడిని మనం పిలవకూడదు. Chiluka Praveen అనే వాడిని పిలవకూడదు, ముట్టుకోకూడదు అని స్పష్టత ఉన్నది. కానీ జనాలలో ఉన్నది. ఎందుకంటే మనము తెలంగాణ అనే అంశం మీద మాట్లాడుతున్నాం కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా బీఆర్ఎస్.
అది ఉన్నది అనుకోర్రి మీరు, మాకు తప్పేం లేదు, మీరు అనుకోర్రి, దాంట్లో తప్పేం లేదు. విమర్శించడంలో మీరు ఎన్నైనా విమర్శించవచ్చు. ఆ విమర్శలను మళ్ళీ మేము ఎట్లా కడుక్కొని శుభ్రంగా మీ దగ్గర కనబడాలో కనబడే తెలివి కూడా ఉన్నది మాకు, దాంట్లో మాకు బాధ లేదు. కానీ ఒక మిత్రుడి ఛానల్ని ఆయన మీద పెట్టిన రేప్ కేసు మీద నేను మాట్లాడతలేను, ఆయన మీద పెట్టిన రేప్ కేసు గురించి నేను మాట్లాడతలేను. ఆ రేప్ కేసులో ఆయనకు జీవితకాలం శిక్ష ఎత్తరా వేసుకోర్రి. ఆ రేప్ కేసులో అయినా ఆయనను ఇంకో రెండు మూడు నెలలు జైలు ఉంచుతారా ఉంచండి, మేము దాని మీద మాట్లాడతలేము. కానీ ఒక రెండు ఒక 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 రెండే రెండు తమ్నేళ్ళు, ఒక రెండే రెండు టైటిల్స్, ఒక ఛానల్ని మొత్తం మీరు డిస్ట్రాయ్ చేసి, ఒక ఛానల్ని మొత్తం లేపడేసి, అక్కడ సెటప్ లేకుండా చేసి, ఇరవై మంది జీవితాలను రోడ్డున పడేసి, ఇరవై మందికి భృతి కల్పించి, ప్రతి నెల ఇరవై మందికి శాలరీలు ఇచ్చే ఒక కంపెనీ లేపడేసిందంటే ఈ ప్రభుత్వాన్ని ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం అనుకోవాలి, ఈ ప్రభుత్వాన్ని నడిపే పెద్దను ఏమనుకోవాలి? ఇది కక్ష సాధింపు కాదా? ఇది పగ కాదా? మీ ముందట జర్నలిస్టు శంకర్ అనే వ్యక్తి మీకంటే పెద్దోడు అనుకుంటున్నారా? మీకంటే బలవంతుడు అనుకుంటున్నారా? ఆయన మాట్లాడితే మీ ప్రభుత్వం ఏమైనా పడిపోతుంది అనుకుంటున్నారా? ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఈరోజు సీట్లో కూర్చోబెట్టింది అవే యూట్యూబ్ ఛానల్ అండి, అవే యూట్యూబ్ ఛానల్ ముఖ్యమంత్రి గారు. మీరు వాటి గొంతులు కోయాలని చూస్తే అది కరెక్ట్ కాదు, అది సరైంది కాదు. అలాంటి మరీ వికృతమైన ఆలోచనలకు మీరు పాల్పడకండి. ఇరవై మంది జీవితాలు ఆ ఆ డిజిటల్ మీడియా ఛానల్ మీద ఆధారపడి ఉంటే మీరు రాబందులాగా ఇట్లొచ్చి కథం అవన్నీ పట్టుకొని పోతే ఎట్లా అది? దీని మీద ఎవరు మాట్లాడాలి? దీని మీద ఎవరు కేసు వేయాలి? ఏది గీ రెండు సరే, దీ ఈ విషయంలో కూడా అపాలజీ ఇచ్చేవేమో ఆయనే. ఈ విషయంలో కూడా మీరు నోటీసులు పంపితే ఇగో ఈ దీనివల్ల మేము పెట్టవలసి వచ్చిందండి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి సార్ గారు, ప్రతిరోజు ఈ రాష్ట్రంలో మీరే ముఖ్యమంత్రి అని చెప్తున్నది మేమే. మీ మంత్రులు మర్చిపోతాను, మీరు ఎవరు ముఖ్యమంత్రో తెలియకుండా పేర్లు సోయి లేకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు. మీ ఎమ్మెల్యేలు మీ పేరు గుర్తు లేకుండా మాట్లాడుతున్నారు. మీ ఎంపీలు మీ పేరును ఉచ్చరించకుండా వేరే వేరే పేర్లు ఉచ్చరిస్తున్నారు. కానీ ప్రతిరోజు మేము ఎనుముల revanth reddy గారు మా ముఖ్యమంత్రి, మా తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారని రోజు మేము గుర్తు చేస్తున్నాం. అంటే ఇంకా మీరే మా పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు కొన్ని వేల మందికి మీ పేరును గుర్తు చేస్తున్నాం మేము.
మా మా పట్ల మీరు థ్యాంక్ఫుల్గా ఉండాలి, కానీ మా పట్ల మీరు ఎముడై కూర్చున్నారు. ఎప్పుడు ఏ యూట్యూబ్ ఛానల్ని ఖతం చేద్దాం, ఎప్పుడు ఎవరిని తీసుకుపోయి జైలు వేద్దాం, ఎప్పుడు ఏ చిన్న మాట జారితే తీసుకుపోయి జైలు వేద్దాం. బీజేపీ వాళ్ళు మిమ్మల్ని తిట్టిన దానికంటే మేము ఎక్కువ ఏమైనా విమర్శిస్తున్నామా? బీఆర్ఎస్ వాళ్ళు మిమ్మల్ని తిట్టిన దానికంటే పర్సనల్గా మిమ్మల్ని పర్సనల్గా తిడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, మిమ్మల్ని పర్సనల్గా తిడుతున్నారు బీజేపీ వాళ్ళు. ఆఖరికి మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీలు మీరంటే గిట్టనోళ్ళు కూడా మిమ్మల్ని పర్సనల్గా మాట్లాడుతున్నారు. అందులో మీ ఎమ్మెల్సీ యూట్యూబ్ ఛానల్ నడిపే తీన్మార్ మల్లన్న కూడా ఉన్నారు. మరి వాళ్ళ మీద ఎందుకో చర్యలు లేవు? కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈరోజు మీరు చేసిందైతే చాలా, నాకైతే ఎందుకో ఇది చాలా హీనమైన చర్యగా అనిపిస్తుంది. నాకు చాలా ఇబ్బందికరమైన చర్య కూడా దీన్ని నేను భావిస్తున్నా. ఒక ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ మీదనా ప్రతాపం? నిజంగా అంత విధ్వంసకరమైన మాటలు ఏమన్నా మాట్లాడిండా ఆయన? మిమ్మల్ని అవమానించే మాటలు ఏమన్నా మాట్లాడిండా? మేము మీ స్థాయిని తగ్గించే మాటలు ఏమన్నా మాట్లాడిండా? మీ ఇంట్లో వాళ్ళ వ్యక్తుల మీద మాటలు జారితే మాలాంటి వాళ్ళైతే చాలా బలంగా మాట్లాడినాం. రేవతి కావచ్చు, ఇంకో అమ్మాయి కావచ్చు, పని కట్టుకొని ఒక వృద్ధ వృద్ధ రైతుతోటి తిట్టిపిచ్చింది అన్నప్పుడు మేము వాళ్ళనే దూషించడం తప్పించి, వాళ్ళనే ఖండించడం తప్పించి మీరు చేసిన చర్యను ఏమాత్రం మేము ఖండించలేదు. ఎందుకంటే ఎవరింట్లో అయినా మహిళలు ఉంటారు, ఎవరింట్లో అయినా బిడ్డలు ఉంటారు, ఎవరింట్లో అయినా భార్యలు ఉంటారు. కాబట్టి మీరు గీ చిన్న చిన్నవి పట్టుకొని యూట్యూబ్ ఛానళ్ళ మీద కక్షలు తీర్చుకుంటే మళ్ళీ ఒకసారి ఎన్నికలు వస్తాయి. మళ్ళోసారి ఎన్నికలు వచ్చినప్పుడు ఈసారి ఖచ్చితంగా చెప్తున్నాం, ఎవరెవరు ఏ సంఘాలు పెట్టుకున్నారో మాకు తెలియదు, కానీ ఈ సంఘాలన్నింటిని ఒక వేదిక మీద తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం చిలుక ప్రవీణ్గా నేను చేస్తా. ఈ తెలంగాణలో యాక్టివ్గా న్యూస్ అనాలిసిస్ చేసేవాళ్ళు కనీసం ఒక వంద నుండి రెండు వందల మంది ఉంటారు ప్రతిరోజు న్యూస్ అనాలిసిస్ చేసేవాళ్ళు, మార్నింగ్ న్యూస్తో పాటు లేదా వ్యక్తిగతంగా కొన్ని స్పెషల్ విశ్లేషణలు చేసేవాళ్ళు ఓ రెండు వందల మంది అయినా ఉంటారు. వాళ్ళందరినీ కలిపి ఒక యూట్యూబ్ ఛానల్ ఒక ఒక వేదిక కింద మాత్రం తీసుకొస్తా. ఎవరి సంఘాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ వీళ్ళన్నిటినీ కలిపి ఒక వేదిక మీదకి మాత్రం తీసుకొస్తాం. ఆ వేదిక మీదకి తీసుకొచ్చి ఎవరైతే రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో యూట్యూబ్ ఛానల్లో మార్నింగ్ న్యూస్ చదివే వాళ్ళను, అనాలిసిస్ చేసే వాళ్ళను హింసించకుండా, వాళ్ళ మీద దాడులు జరగకుండా, వాళ్ళ మీద హత్యలు చేయాలనే ఆలోచనలు చేయకుండా, వాళ్ళ ఛానళ్ళను నాశనం చేయాలనే ఆలోచనలను చేయకుండా ఎవరైతే మాకు అసూరెన్స్ ఇస్తారో, ఎవరైతే మాకు నమ్మకం కలిగిస్తారో వాళ్ళనే గెలిపించాలని ప్రజల ముందుకు పోయి మాట్లాడతాం. చూడడానికి ఇవన్నీ ఏదో చిన్న చితక ఛానల్ లాగా మీకు కనిపించవచ్చు, కానీ ఇప్పుడు నా ఛానల్ నడపాలన్నా ప్రతి నెల ఒక రెండు లక్షల రూపాయలు అవుతాయి.
ఈజీ ఒక రెండు లక్షల రూపాయలు అవుతాయి. అంటే మేము కూడా ఒక నలుగురికో ఐదుగురికో శాలరీలు ఇచ్చి మేము ఏం చేస్తానో మీ దగ్గర నుంచి ఏమైనా దోసుకుంటానమా ప్రభుత్వాల దగ్గర నుంచి వెళ్ళి? మా నోరు బోరు పోవంగానే ఒర్రుతాను ప్రజల కోసం, మా ఒంటి మీద దెబ్బలు పడంగానే ఒర్రుతాను ప్రజల కోసం. మా ఒంటి మీద మా దెబ్బలు పడుతున్నాయి, మేమే దాడిలోకి గురవుతున్నాం, మేమే కేసులకు గురవుతున్నాం. మళ్ళీ ప్రభుత్వం తెచ్చే పథకాలను ప్రజలకు చేరవేస్తున్నాం, ప్రజలు పడే బాధలను ప్రభుత్వాలకు చూపెడుతున్నాం. మళ్ళీ మేము ఈ ప్రభుత్వాల దృష్టిలో శత్రువులమవుతున్నాం, మళ్ళీ మేము ఈ పార్టీల వ్యక్తులకు కొమ్ములు కాస్తున్నామని మాకు పేర్లు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు అయితే మంచిది కాదు. కాబట్టి దయచేసి మీరు revanth reddy గారు, మీరే పెద్ద ఈ రాష్ట్రానికి, మీరే చాలా విశాలమైన దృక్పథంతో ఆలోచించాలి మా పట్ల. అవునండి, కేసీఆర్ గారిని ఎన్ని అన్నారండి మాటలు? మీ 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 ఎమ్మెల్సే కదా, మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్సే కదా, ఒక్కసారి చూడండి అతడి మార్నింగ్ న్యూస్ చూడండి ఒక్కసారి. ఆఖరికి మనిషి దేహంలో ఉన్న అవయవాలతోటి కూడా పోల్చిండు కేసీఆర్ గారిని ఆ వ్యక్తి. మనిషి అవయవాలలో ప్రైవేట్ పార్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రైవేట్ పార్ట్స్ తోటి కూడా ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గారిని పోల్చిండు ఇదే తీన్మార్ మల్లన్న అనే ఒక నీచాతి నీచమైన వ్యక్తి. కానీ ఏనాడు మరి ఆ ఇరవై ఐదు కంప్యూటర్లు ఎత్తుకపోలే, ఆయన ఆఫీస్లో ఉన్నాయి. మీరు పెట్టొచ్చు, మేము మేము ఏమైనా దురుసుగా మాట్లాడి ఏమైనా లైన్ క్రాస్ చేసి మాట్లాడినప్పుడు మీరు మాకు నోటీసులు పంపొచ్చు, మా మీద చర్యలు తీసుకోవచ్చు. ఇక ఆయనను గంజాయి తాగే బ్యాచ్ ఉంటుంది కదా జైల్లో, ఆ గంజాయి తాగే బ్యాచ్లో వేసినట ఈయనను. ఆ గేలు ఉంటారు కదా, ఆ గేలు ఉండే బ్యాచ్లో వేసినట. అట్లా రకరకాల ఇబ్బందులు పెడతానట. మరి అది చెప్తున్నారు, ఈ చూడడానికి పోయిన జర్నలిస్టులు చెప్తున్నారు. అది మరి ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఆ పైశాచిక ఆనందం ప్రభుత్వం పొందొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీకు. ఎందుకంటే మీరే ముఖ్యమంత్రి గారు గతంలో నన్ను ఒక డార్క్ జోన్లో వేసిండ్లు, జైల్లో వెలుతురు ఉండదు, గాలి రాదు, అలాంటి దాంట్లో నన్ను ఒక వారం రోజుల పాటు వేసిండ్రని మీరే అసెంబ్లీ సాక్షిగా అక్కడ గోస ఎట్లుంటుందో, అక్కడ భయంకరమైన పరిస్థితి ఎట్లుంటుందో మీరే చెప్పిండ్రు. మరి అంతటి అనుభవించిన వ్యక్తి మీరు మళ్ళీ ఇతరులకు మీరు అటువంటి శిక్షలు ఎత్తున్నారు అంటే అది మీరు పగైన పెంచుకొని వేసి ఉండాలి, లేకపోతే విశాలమైన ఆలోచనలు లేక ఓ చిన్న ఆలోచనలతోటైనా అలాంటి పనులకు మీరు పూనుకొని ఉండాలి. తీవ్రవాదులను కూడా వేయలేని గదిలో మిమ్మల్ని వేసిందని మీరు బాధపడ్డారు. ఇంకా మరి మీరు చేసింది నేరమే.
కానీ మరి జర్నలిస్ట్ శంకర్ మీద ఒక కేసు పడ్డది, కాదంటలేం. ఆ కేసుని ఆ కోర్టు వారు ఎలాంటి తీర్పిస్తారు అనేది కోర్టు వారికి వదిలేస్తాం మేము. కానీ ఇక్కడ సోయిలేని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి మానసిక పరిస్థితి మీద డౌట్ అని ఒక రెండు పెట్టినందుకు మీరు ఇంత ఇరవై ఐదు కంప్యూటర్లు ఎత్తుకపోయి ఈరోజు ఛానల్ లేకుండా చేసిండ్రంటే ఇదైతే ముఖ్యమంత్రి స్థాయిగా స్థాయిలో మీరు ఆలోచిస్తలేరేమో అనేది నాకు అర్థమవుతాను. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీ పని మీరు చేసుకుంటా బోర్రి. యూట్యూబ్ ఛానళ్ళ వల్ల అధికారం వచ్చిందని మీకు తెలిసింది కాబట్టే మళ్ళీ యూట్యూబ్ ఛానళ్ళ వల్ల అధికారం పోతుందేమో భయం మీలో ఉన్నదేమో. అక్కడ దాకా తెచ్చుకోకండి, మరి అక్కడ దాకా తెచ్చుకోకండి. ఆరు గ్యారంటీలు ఇస్తే నాకై నేనేది బంద్ పెట్టుకొని చక్కగా ఇంకా వేరే దగ్గరికి పోతా. ఆరు గ్యారంటీలు మీరు ఇచ్చినప్పుడు ఇంకేమున్నది పని మేము చెప్పడానికి. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆలోచనలు మార్చుకోండి, మీ ఆలోచనల తీరును మార్చుకోండి. ఎందుకంటే ఇది కక్ష సాధింపు చర్యల కోసం మీరు ఈ అధికారంలోకి వచ్చారు అనుకోవద్దు. మీరు మీరు వచ్చింది కక్ష సాధింపు చర్యల కోసం కాదు, మీరు వచ్చింది మీరు వచ్చింది కక్ష సాధింపు చర్యల కోసం కాదు. దయచేసి మీరు వచ్చింది కేసీఆర్ గారి కంటే బాగా చేస్తారేమో అని. ఆ సమయంలో కేసీఆర్ గారిని అధికారం దించకపోతే అసలు రాష్ట్రమే ఉండదు, రాష్ట్రాన్ని మొత్తం ఇంకొక దేశానికి అమ్మి కేసీఆర్ గారి కుటుంబం పారిపోతుందేమో అన్నంత అనుమానాలు సృష్టించిండ్రు ఆనాడు యూట్యూబ్ ఛానళ్ళు నడిపిన వాళ్ళు. అలాంటి వాళ్ళను కూడా కేసీఆర్ గారు ఏనాడు థ్రెట్ చేయలే. కానీ మీరేమో మరి వచ్చి పదహారు నెలలు అయితే లేదు, నన్ను రెండుసార్లు చంపాలని చూసిండ్రు, శంకర్ను రెండుసార్లు చంపాలని చూసిండ్రు, అటు వైఆర్ రంజిత్ రెడ్డి మీదనేమో కేసులు పెట్టిండ్రు, అటు పోతే మా క్రాంతి journlist మీదనేమో ఆయన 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 ఆఫీస్ మీదకి తీన్మార్ మల్లన్న అనుచరులు పోయి దాడి చేయాలని చూసిండ్రు. ఏందండి ఇది? మమ్మల్ని భయపెట్టిస్తే మేము ఆగిపోతాం అనుకుంటే అది మీ పొరపాటు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే మీరు పుట్టిన నేల మీదనే మేము పుట్టినాం, మీరు పుట్టిన నేల మీదనే పుట్టినాం. ఇంకా మీరు అటు రాష్ట్రానికి శివరణ మహబూబ్నగర్లో పుట్టినరు, మేము రాష్ట్రానికి దగ్గర వరంగల్లో పుట్టినాం. ఇంకా కొంత విజ్ఞానం ఎక్కువ ఉంటుంది మా దగ్గర, కొంత చదువు ఎక్కువ ఉంటుంది మా దగ్గర, ఊరికంటే ముందే లేచే తెలివి ఉంటుంది, ఊరికంటే ముందే ప్రశ్నించే తెలివి ఉంటుంది. కాబట్టి దయచేసి మేము మిమ్మల్ని అవమానిస్తలేం, మేము మిమ్మల్ని చులకన చేస్తలేం. మీ పట్ల మేము చాలా గౌరవంగా ఉంటాం. మా పట్ల కూడా మీరు అంత విశాలమైన దృక్పథంతో ఆలోచించాలని మీకు రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాం. తొడలు కొట్టే వాడు మల్లిగాడు కదా, ఏ గొర్ర గొర్ర గుంజుకా తక్కంచెలు ఇక్కంచెలు అన్నాడు. అటువంటి ఎత్తుల మారి మాటలు కూడా మేము మాట్లాడతలేము. ప్రజాస్వామ్య పద్ధతిలో పద్ధతిగా మాట్లాడుతున్నాం.